ఎంతో నమ్మకంతో ఎన్నుకున్న ప్రజల కోసం పనిచేయడం ప్రజాప్రతినిధులుగా తమ బాధ్యత అన్నారు చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు. అందుకు తగ్గట్లే ప్రజల సమస్యపై వెంటనే స్పందించి పరిష్కారం చూపడమే తమ ధ్యేయమన్నారు. వినుకొండలోని చీఫ్ విప్ కార్యాలయంలో శుక్రవారం నిర్వహించిన ప్రజా దర్బారుకు విశేష స్పందన లభించింది. వివిధ సమస్యలపై డెబ్బై నాలుగు అర్జీలు వచ్చాయి. అవన్నీ ఓపికగా పరిశీలించి తగు చర్యలు తీసుకుంటామని వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో స్థానిక జీడీసీసీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు, జనసేన నాయకులు నాగశ్రీను రాయల్, ప్రజాప్రతినిధులు, అధికారుల బృందం, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
సార్ ఒక్కొక్కరిని పిలుస్తారు.
నమస్కారం.
పడుతున్నారు. పింఛన్ వాళ్ళు కూడా ఇక్కడ వినుకొండ టౌన్లోకే రావాలి.
వెలుగులో ఉంటున్నా అంటే మీ దయ సార్ కేవలం.
రెండు మూడేళ్లలో బాగుపడుతుంది, చాలా చక్కగా ఉంటుంది. తొందరలోనే కమిషనర్ గారు వస్తే టిడ్కో ఇల్లు టిడ్కో ఇల్లు వెళ్ళే దారిలో సుందర కాలనీ ఉంది. ఆ కాలనీ వాళ్ళకి డోర్ నెంబర్లు ఇవ్వండి. ఇక్కడ నుండి దాన్ని అర్బన్లో కలిపేసేయండి. దాన్ని ఏం చేయాలో ప్రొసీజరు చేయండి. ఎందుకంటే మన టిడ్కో ఇళ్ళకి ఎటు వాటర్ పైప్ లైన్ వెళ్తుంది, అదే పైపులో వీళ్ళకు వీళ్ళకి కూడా మంచి ఇళ్ళు ఇవ్వచ్చు. డోర్ నెంబర్లు వేయండి. భవిష్యత్తులో సిమెంట్ రోడ్లు, కాలనీలు, కరెంటు ఏం కావాలో మొత్తం చేయాలి. ఈ కాలనీని బాగా అభివృద్ధి చేయాలి మనం. దానికి మున్సిపాలిటీ కింద కలపడానికి ఏం చేయాలో ప్రాసెస్ కూడా కంప్లీట్ చేసేయండి. ఇది పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకోండి. ఈ కాలనీని బాగా మనం దత్తత తీసుకొని బాగా అభివృద్ధి చేయాలి. ఓకే, రేపే రేపే ఒక రెండు మూడు రోజులలో దాన్ని దాన్ని విజిట్ చేసి మీరు దాన్ని మనం ఏ విధంగా చేయొచ్చు మొత్తం చెప్పండి. ఇప్పుడు కరెంట్ పోల్స్ అంగన్వాడీ సెంటర్కి పెట్టండి. మీకు పక్కనే ఇట్లా పట్టాలు ఇవ్వాలి. అది సర్వే చేపించి అది ఏ భూముల కింద ఉంది చూసి వీళ్ళందరికీ పట్టాలు అరేంజ్ చేయాలా. వాళ్ళిద్దరు చేర్చచ్చు. ఎన్ని లేదు సరిపోయి.
BHARATHA VANITHA T V.